లకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
మాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారు సింహరాశి వారి గురించి చెప్పాలి అంటే చాలా యంగ్ అండ్ డైనమిక్ ఉన్నటువంటి వ్యక్తులు, ధైర్యవంతులు, సాహసవంతులు అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో పుట్టినటువంటి వారికి ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు కూడా ప్రయోగాత్మకమైనటువంటి పనిని ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఎవరు చేయలేనటువంటి పనిని సింహరాశి వారు కొత్తగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ సింహరాశి యొక్క జాతకులు. ఈ సింహరాశిలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా ఏంటి అంటే రాజకీయాలలో ఎక్కువగా తిరిగేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. లేదు అంటే వీళ్ళు ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేయడం కానీ, వీళ్ళకంటూ ఎప్పుడూ కూడా చుట్టూ ఒక పది మంది ఉండాలి అని కోరుకునేటటువంటి వారిలో ఈ సింహరాశి వారు ఎక్కువగా ముందుండే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో గనక చూసుకున్నట్టయితే సింహరాశి వారి యొక్క జాతకులు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే వీళ్లకు మార్చ్ ఏప్రిల్ తర్వాత జాతక ఫలితాలు అనేటటువంటి మార్పు చెందే అవకాశం ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మార్చ్ ఏప్రిల్ వరకు చాలా అద్భుతంగానే ఉంటుంది. దాని తర్వాత వీళ్లకు జాతక పరిస్థితులు అనేటటువంటి తారుమారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏది చేయాలనుకున్నా, ఏది సాధించాలనుకున్నా ఈ మార్చ్ ఏప్రిల్ వరకు సాధించుకోవాలి. దాని తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేద్దామన్నా కూడా పనులు ఆలస్యం కావడం కానీ, లేదు అంటే అనుకున్నటువంటివి ఏదైతే జరుగుతున్నాయో అవి నెగిటివ్గా జరగడం కానీ, ఇప్పుడు ఒక మంచి పని కోసం మనం వెళుతున్నాము, లేదా ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వెళ్తున్నాము, లేదా ఒక ప్లాటో, ఒక అపార్ట్మెంటో, ఒక ఇల్లు, ఒక ఏదో ఒకటి వస్తువు కొనాలి అని అనుకుంటున్నాము. అది ఏది చేయాలనుకున్నా కూడా ప్రాపర్టీస్ ఏదైనా సంపాదించుకోవాలన్నా ఈ ఏప్రిల్ వరకు, మార్చ్ ఏప్రిల్ వరకే చేసుకోవాలి. దాని తర్వాత వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా అది సాధ్యపడేటటువంటి అవకాశాలు కనిపించవు. కనుక సింహరాశి వారికి ఏదైనా కూడా మార్చ్ ఏప్రిల్ వరకు మాత్రమే బాగుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా రాజకీయాలలో ఎక్కువగా తిరుగుతారు కాబట్టి, ఎప్పుడు చుట్టూ పది మందిని ఎక్కువగా వెంట వెంట పెట్టుకొని తిరుగుతారు కాబట్టి వీళ్ళకు డబ్బులు విపరీతంగా అవసరమవుతూ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు అవసరమైన కొద్దీ రొటేషన్ చేస్తుంటారు. వీళ్ళు అక్కడి నుంచి తీసి ఇక్కడ, ఇక్కడ నుంచి తీసి అక్కడ, ఇలా చేస్తుంటారు. జీవితంలో అలా చేసినటువంటి సింహరాశి వారు మళ్ళీ డెవలప్మెంట్ కాలేరు. కాబట్టి ఉన్న దాంట్లో నువ్వు సర్దుకొని పోతే గనక నువ్వు జీవితంలో అభివృద్ధిలోకి వస్తావు. రొటేషన్ అనేటటువంటిది సింహరాశి వారు మార్చుకోవాలి. ఆ రొటేషన్ జిందగీని మార్చుకోవాలి. వాళ్ళు సెట్ కాదు.
వాళ్ళకి సెట్టే కాదంటారు అసలు.
ఎందుకంటే వాళ్ళ అలా అనుకుంటే గనక వాళ్ళ జీవితంలో మళ్ళీ అప్ అండ్ డౌన్స్ అనేటి మళ్ళీ ఎప్పుడు డౌనే ఉంటుంది, ఇక అప్ అనేటటువంటిది ఉండదు.
అంటే ఇండివిజువల్గా ఏది చేసుకున్నా చేసుకోవాలి, పార్ట్నర్షిప్లో చేయకూడదు అంటున్నారా గురు?
పార్ట్నర్షిప్లో సింహరాశి వారికి ఏది పనికిరాదు. ఎందుకంటే వీళ్ళ యొక్క ఆలోచనలు వేరే ఉంటాయి, వీళ్ళతో కలిసినటువంటి పార్ట్నర్షిప్ వాళ్ళ యొక్క ఆలోచనలు వేరు ఉంటాయి. ఇతడు ఎప్పుడూ కూడా సింహరాశి వారికి ఏంటి అంటే మాట్లాడడం గంభీరంగా మాట్లాడతారు, కానీ మనసులో ఎక్కడో జాలి, ఈ దయ, పోనీలే అని అనుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే మనిషి చూడడానికి ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తిని చూస్తే అతన్ని ఒడ్డు పొడుగు చూస్తే అరే ఇతను చూస్తేనే భయం అవుతుంది అనుకుంటాం, కానీ మనసు చూస్తే చిన్న పిల్లవాడి మనస్తత్వంలా ఉంటుంది.
అవునండి.
ఎందుకు అంటే శరీరం అలా ఉంటుంది, కానీ మనసులో ఉన్నటువంటి కోరికలు కానీ సరే పోనీలే జాలి జాలి దయ కలిగినటువంటి వారు సింహరాశి వారు, అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు వీళ్ళ కోపం వస్తే కనుక తట్టుకోలేము. ఇప్పుడు సింహం చూస్తే దూరంకి వెళ్ళి చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, అదే దగ్గరికి వెళ్ళామనుకోండి ఏమొస్తుంది, అది గాండ్రిస్తూ ఉంటుంది. కనుక వీళ్ళ జీవితంలో కూడా అలాగే సింహరాశి వారికి కోపం రాకుండా చూసుకోవాలి. వన్స్ కోపం వచ్చింది అనుకోండి వీళ్ళు ఎంతకైనా తెగించేస్తారు. కనుక వీళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ పరంగా కూడా వీళ్ళు అభివృద్ధిలోకి రావాలి అంటే కనుక ఏది చేసుకున్నా ఇప్పుడు ఈ ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్లోనే వీళ్ళు ఫైనాన్షియల్గా స్థిరపడేటటువంటి అన్నీ కూడా ఏర్పరచుకోవాలి. లేదు అంటే తర్వాత మళ్ళీ ఫైనాన్షియల్ అన్ని ఖర్చులే ఉంటాయి, ఇక సంపాదన ఏమీ ఉండదు. ఇప్పుడు సంపాదన అనేటటువంటిది ఎంత పెంచుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఏప్రిల్ తర్వాత ఖర్చులైనా సరే బ్యాలెన్సింగ్గా ఉంటుంది. లేదు అంటే విపరీతంగా వీళ్ళు కష్టాల పాలవ్వక తప్పదు. కనుక ఏది చేసినా కూడా మార్చ్ ఏప్రిల్ వరకు వీళ్ళ జీవితాన్ని వీళ్ళు సరిదిద్దుకోవాలమ్మా.
రైట్. సో సింహరాశి వారికి గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, ప్రైవేట్ జాబ్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు కావాలనుకునే వాళ్ళకి, పిల్లలు కావాలనుకునే వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతుందండి?
ఇప్పుడు వీళ్ళు సింహరాశి వారు కనుక చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో వాళ్లకు ఉద్యోగ అవకాశాలు మాత్రం వస్తాయి. ఉద్యోగ అవకాశాలకు ఏమీ ఇబ్బంది లేదు, దోకా లేదు. కాకపోతే వాళ్ళు కష్టపడేటటువంటి తత్వం కావాలి. ఈ సింహరాశి వారిలో ఉన్నటువంటి ఒక విషయం ఏంటి అంటే కనుక కష్టపడాలి అని అనుకోరు.
మబ్బు,
వీళ్ళకి ఏంటి అంటే మబ్బు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు అరే మనము ఇంత కష్టపడాలా, మనకి ఏదో రకంగా వేరే రకంగా డబ్బు సంపాదిద్దాం అంటే వీళ్ళ కూర్చున్న దగ్గర డబ్బు కావాలా, షార్ట్ కట్లో వీళ్ళకి డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఆశలు ఎక్కువగా ఉంటాయి.
షార్ట్ కట్స్.
అంటే వీళ్ళు దో నంబర్ దందా చేయడానికి అంటే రెండు వీళ్ళు ఎలాంటి పని చేయడానికైనా కానీ వెనకాడరన్నమాట. వాళ్ళకి ఏంటి అంటే డబ్బు కావాలి, అది ఏ రకంగా వస్తుందో తెలియదు. అంటే జూదమాడి వస్తుందా, లేదు అంటే క్యాసినోలో ఆడితే డబ్బు వస్తుందా, లేదు అంటే ఇంకా వేరే రకంగా ఏదైనా చేస్తే డబ్బు వస్తుందా, వీళ్ళకి అవన్నీ సంబంధం లేదు. వీళ్ళకి ఎలాగైనా డబ్బులు కావాలి, సెటిల్మెంట్ చేస్తే డబ్బు వస్తుందా అనేటటువంటి ఆశాధోరణిలో కలిగినటువంటి వారు ఈ యొక్క సింహరాశి వారు. కనుక ఈ సింహరాశి వారికి ఏంటంటే డబ్బు అనేటటువంటి సంపాదన తేలికగా డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఆశాధోరణిలో ఉంటారు. కాబట్టి అది కొంతవరకు వాళ్ళు ఆలోచించ, ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఎవరు చెప్పినా వినరు, వాళ్ళంతటా వాళ్ళే మార్పు చెందాలి. లేదు అంటే వాళ్ళకి ఏదైనా దెబ్బ తాకాలి. దెబ్బ అంటే ఏంటి, జీవితంలో ఒక పెద్ద పరిణామం ఎదురవ్వాలి, అయితేనే వాళ్ళు మారుతారు. ఒకళ్ళు చెప్తేనో ఒకళ్ళు ఏదైనా మంచి మాటలు చెప్తే ఇది కాదు నాయన ఇది మంచి అని చెప్తే వినేటటువంటి అవకాశాలు సింహరాశిలో లేవు. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళకు వాళ్ళనే వదిలేసేయాలి తప్ప మనం మంచి చెప్తే వాళ్ళు వినే అవకాశాలు లేవు. ఉద్యోగ అవకాశాలు ఇక కొంతమంది వాళ్ళ సిచ్యువేషన్ ప్రకారం ఉద్యోగాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది కష్టపడి ఉద్యోగం చేస్తారు.
జీవితంలో దాన్ని వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి విషయానికి వస్తే కనుక వీళ్లకు ఈ ఏదున్నా కూడా ఇప్పుడు మార్చ్ ఏప్రిల్ లోపలే వివాహం సెట్ అయ్యే అవకాశం, ఎంగేజ్మెంట్ జరిగే అవకాశము, సంతానం లేనిటువంటి వారికి శుభవార్తలు వినే అవకాశము ఏదైనా మార్చ్ ఏప్రిల్ లోపలనే ఉంటుంది. అది దాటింది అనుకోండి మళ్ళీ ఇక రెండు వేల ఇరవై ఐదులోనే వాళ్ళ యొక్క గ్రహ సంచారం అనేటటువంటిది ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఓకే.
ఇప్పుడు ఇరవై నాలుగులో మనకు ఏమీ లేదు, ఎందుకంటే ఇరవై నాలుగు మార్చ్ ఏప్రిల్ వరకే వాళ్ళ జీవితంలో బాగుంటుంది.
ఎస్.
తర్వాత కొన్ని రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటారు కనుక దానికి వాళ్ళు ఏదైనా రెమెడీ చేసుకోవాలి అంటే కనుక మంగళ చండీ తంత్రము అనేటటువంటిది ఒక రెమెడీ ఉంటుంది అమ్మవారికి సంబంధించి. ఎందుకంటే సింహము అమ్మవారి యొక్క వాహనం, దానికి సింహరాశి వారు ఏం చేయాలంటే మంగళ చండీ తంత్రం అనేటటువంటిది చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, రియల్ ఎస్టేట్ రంగ పరంగా కానీ వాళ్ళ జీవితంలో అవి వ్యతిరేకతలు తొలగిపోయి దాన్ని అధిగమించేటటువంటి అవకాశము ఈ సింహరాశి వారి జాతకంలో ఏర్పడుతుందమ్మా. కాబట్టి ఫైనాన్షియల్ రంగంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఏది చేసుకున్నా మార్చి ఏప్రిల్ వరకే వీళ్ళ జీవితంలో ఏర్పాటు చేసుకోవాలి.
రైట్. చాలా సంతోషం గురుగారు. శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.